హాయ్ అండి, welcome back to my channel. ఇది ఫ్రై పప్పు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసేటట్టు ట్రై చేయండి, ఓకేనా అండి?
ముందుగా కుక్కర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇగోండి, ఆయిల్ హీట్ అయింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఎండుమిర్చి ముక్కలు, ఇంకా వెల్లుల్లిపాయ వేసుకుని అవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసి కొంచెంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెంగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పుని వేసుకుని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కందిపప్పు ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుందండి. చూడండి, కందిపప్పు చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వేగిన కందిపప్పుని ఇలా ఉంచి ఒక 3 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అది కూడా కొంచెంగా కలియపెట్టి మనం ఇప్పుడు కారం తినగలిగినంత 1 స్పూన్ అయితే 1 స్పూన్, 2 స్పూన్స్ అయితే 2 స్పూన్స్. నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. వేసుకుని వాటర్ పోసి 3 విజిల్లు రానిద్దాం. వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు రానిద్దాం. పప్పు చూడండి, ఇలా చక్కగా లేహ్యంలా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో ఇలాగ చక్కగా కలుపుకొని దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, ఇదిగోండి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెంగా ఇంగువ, రుచి చాలా బాగుంటుందండి ఇంగువ వేస్తే. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలియబెట్టి ఒక్క 2 నిమిషాలు కొంచెంగా ఉడికితే ఉప్పు కలిసేంత వరకు రుచి చాలా బాగుంటుందండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పప్పు వేసుకుని తింటే రుచి అమోఘంగా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్.